మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 2025 September నెలలో మరి ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాలను, అదేవిధంగా ఇట్టి 2025 సెప్టెంబర్ నెలలో 7వ తారీఖు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి వీడియోల కోసము మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి జాతకపరమైనటువంటివి కావచ్చును, వాస్తుపరమైనటువంటివి కావచ్చును, ఇబ్బంది, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్టయితే, ఎలాంటి వ్యక్తిగత జాతక పరిశోధనకై, ఎలాంటి వాస్తు పరిశోధనకై, వాస్తు సంబంధించిన ఇబ్బందులకైనా కూడా తప్పకుండా కన్సల్ట్ కండి. అద్భుతమైనటువంటి పరిస్థితి. వన్స్ నన్ను కలిసిన తర్వాత మరలా ఎక్కడికి ఎవరి వద్దకు వెళ్లకుండా మీకు అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంటుంది. సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని మనము క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి ఇక్కడ మేష రాశి వారు ఎవరైతే ఉన్నారో ముందుగా చూచే చోళ, అదేవిధంగా లీలు లేలో అక్షరాలు, దీంతో పాటుగా కృతికా నక్షత్రము 1వ పాదము ఆ అక్షరముతో ఉండేటువంటి వారు. అంటే బాగా అర్థం చేసుకోండి, న్యూమరాలజీ ప్రకారంగా సి అక్షరము, అదేవిధంగా న్యూమరాలజీ ప్రకారంగా ఎల్ అక్షరము, న్యూమరాలజీ ప్రకారంగా నెంబర్ ఏ అక్షరము, అంటే ఏతో మొదలయ్యేటువంటి పేర్లు, ఎల్తో మొదలయ్యేటువంటి పేర్లు, సితో మొదలయ్యేటువంటి పేర్లు, అంటే మనకు ఇక్కడ చుక్కయ్య కావచ్చును, చుక్కమ్మ కావచ్చును, అదేవిధంగా చంద్రమోహన్ కావచ్చును, అదేవిధంగా మనకు షో అక్షరంపై ఉండేటువంటిది. తెలుగులో చూసుకున్నట్టయితే లక్ష్మి, లక్ష్మణ్, అనిత, అనుపమ, ఆనంద్, అనూష, ఇలాంటి పేర్లతో మొదలయ్యేటువంటి వారు ఎవరైతే ఉన్నారో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయము అని చెప్పుకోవచ్చును ఇట్టి సెప్టెంబర్ నెలలో. ఎందుకంటే కొంత అనారోగ్య సమస్యలు, కోర్టు రిలేటెడ్ కానీ, పోలీస్ రిలేటెడ్ కానీ, హాస్పిటల్ రిలేటెడ్ కానీ ఇట్టి అక్షరాలతో పేర్లు కలిగినటువంటి వారు న్యూమరాలజీ కానీ, ఈ యొక్క జన్మనామం కానీ లేదా వ్యవహారిక నామం కానీ ఈ పేర్లతో మొదలయ్యేటువంటి వారు బీ కేర్ఫుల్. గడిచినటువంటి 8 నెలలు 10 నెలలు మీకెంతో చేదు అనుభవము. అది ఏ విధంగా అంటే ఉద్యోగ ప్రయత్నంలో కావచ్చును, ఉద్యోగంలో విఫలం అవ్వడం కావచ్చును, ఉద్యోగానికి సంబంధించి మీకు ఏమైనా నెగిటివిటీ ఏర్పడడం కావచ్చును, ఉద్యోగంలో మనతో కలిసి ఉంటూనే మనపై చాడీలు చెప్పేటువంటి వారు తయారవ్వడం కావచ్చును. అదేవిధంగా ఎవరైతే మనతో ఉంటూ మనము బాగుపడుతూ ఉంటే కుళ్ళుకోవడము అనేటువంటి సిచ్యువేషన్స్, నెగిటివిటీ కావచ్చును. అదేవిధంగా కొంత మనపై చెడుగా ప్రచారం చేసేటువంటి వారినే మనము చూస్తూ ఉన్నాం. ఒక బండి కొనుగోలు చేయాలి అన్నా, ఒక కారు కొనుగోలు చేయాలి అన్నా మనకెంతో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ఏదో ఒక రకంగా పోలీస్ స్టేషన్ మెట్లెక్కడం కానీ, ఏదో ఒక రకంగా కోర్టు రిలేటెడ్ లాయర్లను కలవడం కానీ, ఏదో ఒక రకంగా హాస్పిటల్కి వెళ్ళడం కానీ, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కావచ్చును. కన్సీవ్ అయినటువంటి వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు గతం నుండి చెబుతూనే ఉన్నాను నేను. ఎవరైతే కన్సీవ్ అయ్యారో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి జనవరి ఫిబ్రవరి నుండి కూడా. అదేవిధంగా ఎవరైతే మనం చెప్పినటువంటి పేర్లతో ఉండేటువంటి వారు, ఈ పేర్లతో మీ యొక్క పేరు మొదలయ్యేటువంటి వారు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇట్టి సెప్టెంబర్ నెలలో మీకు కొంత అనుకూలమైనటువంటి వాతావరణము కనబడుతుంది. చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి వాతావరణము. అందులో భాగంగా కొంత శారీరక సౌఖ్యము, అదేవిధంగా కొంత భారతదేశ అంటే విదేశాల్లో ఉండేటువంటి వారికి స్వదేశానికి వచ్చేటువంటి యోగం ఏర్పడబోతున్నది ఈ యొక్క సెప్టెంబర్ నెలలో. అదేవిధంగా ఏవైతే కార్యాలు అనుకుంటున్నారో అవి చాలా అద్భుతంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి అత్యంత అద్భుతమైనటువంటి వ్యాపారం ముందుకు వెళ్ళబోతూ ఉన్నది. కానీ ఒక విషయాన్ని గమనించుకోండి, మీరు చేసేటువంటి ఏ పనైనా కూడా ఎవ్వరికీ చెప్పకుండా సీక్రెట్గా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి ఈ యొక్క మేషరాశి వారు. అదేవిధంగా కొంత వివాహానికి సంబంధించిన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటేనే మంచిది.
సో ఉద్యోగ ప్రయత్నంలో ఉండేటువంటి వారికి ఉద్యోగము లభిస్తుంది. ఆల్రెడీ ఉద్యోగంలో ఉండేటువంటి వారికి కొన్ని సమస్యలు, కొంత నెగిటివిటీ దృష్టి విపరీతంగా ఉంది అనేటువంటి విషయాన్ని గమనిస్తూ అధికంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిణామాలు గోచరిస్తూ ఉన్నాయి. దీంతో పాటుగా కొంతమేర వ్యవహారం ఏదైతే ఉందో అది నాశనం అయ్యే పరిస్థితి. పట్టుదల అనేటువంటిది కొంచెం విడిచిపెట్టండి. బంధు వర్గముతో విరోధాలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. బంగారం పోగొట్టుకోవడం కావచ్చును, తాకట్టులో పెట్టుకోవడం కావచ్చును, వాహనాలు తాకట్టులో పెట్టుకోవడం కానీ అమ్ముకోవడం కానీ ఇలాంటివి ఎన్నో ఎన్నో చాలా అవరోధాలు అయితే ఉన్నవి. సో ఇటు సెప్టెంబర్ నెల భాద్రపద మాసం చక్కగా పితృ సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ మంచి ఆశీస్సులు పొందాలని చెప్పి మనసు పూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. ఇంకా ఏమైనా మీ వ్యక్తిగత విషయాలకు కావచ్చును, లేదా మీ పర్సనల్గా ఏమైనా వివాహం కానీ, లేదా సంతానం కానీ, లేదా వీసా ప్రాబ్లం కానీ, లేదా ఇంకేదైనా దీనికి సంబంధించినటువంటి ఇబ్బందులు పడుతున్నారో తప్పకుండా సంప్రదించండి. 100% చెప్తున్నా, అద్భుతమైనటువంటి పరిహారంతో మీకు నేను అద్భుతమైనటువంటి సొల్యూషన్ చూపిస్తా. ఇది 100% ఛాలెంజ్ చేసి చెప్తా. అదేవిధంగా చాలా నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తూ ఉన్నవి. ఇట్టి కాల్స్లో కూడా వారు ఏం చెప్పకముందే ముందుగానే మనము వారి యొక్క ప్రాబ్లాన్ని మనము చెప్పడం జరుగుతున్నది. మీరు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు ఈ పరిహారం చేసుకోండి, లేదా మీకు ఈ విధమైనటువంటి పరిస్థితులు రాబోతున్నవి, జాగ్రత్త తగు అని చెప్పి మనం అన్నీ చెప్తూ ఉన్నాం. అందరూ కూడా చాలా సంతోషంగా మన పరిహారాలు చేసుకుంటూ అద్భుతమైనటువంటి రిజల్ట్ పొందుతూ ఉన్నారు. కనుక మేషరాశి వారు మీరు కూడా తప్పకుండా మీ వ్యక్తిగత జాతకానికై తప్పకుండా సంప్రదించండి. All the best.